హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి థర్డ్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లోని ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇది మీకు క్విక్ రివిజన్గా ఉపయోగపడుతుందండి ఈ వీడియో. ఈ వీడియోలో కవులు, పాత్రలు, వ్యాకరణాంశాలు అన్నీ కూడా కవర్ అయ్యాయి. మొన్న జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ పేపర్లో అయితే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పాత్రల మీద కూడా క్వశ్చన్స్ అయితే వచ్చాయండి. సో థర్డ్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పాత్రల గురించి కూడా ఇందులో క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది పాఠాలను సంబంధిత ప్రక్రియలతో జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ మంచి బాలుడు, మంచి బాలుడు అనేది గేయ కవిత, పొడుపు విడుపు సంభాషణ, మేమే మేకపిల్ల అనేది కథ, తొలి పండుగ అనేది కథనం. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది పాఠాలకు సంబంధిత ఇతివృత్తాలతో జతపరచండి. క్రింది పాఠాలను సంబంధిత ఇతివృత్తాలతో జతపరచండి. నా బాల్యం అనేది కలలు, మంచి బాలుడు సహానుభూతి, మర్యాద చేద్దాం హాస్యం, మేమే మేకపిల్ల ఇతివృత్తం పరస్పర సహకారం. Answer option 3. Next one, క్రింది పాత్రలను సంబంధిత పాఠాలతో జతపరచండి. సీతి అనే పాత్ర ఉన్నది పొడుపు విడుపు, నందిని దిలీపుని కథ, లత తొలి పండుగ, పేరయ్య మర్యాద చేద్దాం. Answer option 1. Next one, క్రింది రచయితలను సంబంధిత పాఠాలతో జతపరచండి. లియో టాల్స్టాయ్ ఐకమత్యం, దేవులపల్లి కృష్ణశాస్త్రి కలపండి చేయి చేయి, మంచాల జగన్నాథరావు బంగారు పాపాయి, కందుకూరి రామభద్రరావు తెలుగు తోట. దీనికి ఆన్సరు ఆప్షన్ 4. నెక్స్ట్ వన్, క్రింది రచయితలను సంబంధిత పాఠాలతో జతపరచండి. మధురాంతకం రాజారాం, ఈయనకి సంబంధించిన పాఠము మా ఊరి పేరు, చింతా దీక్షితులు పొడుపు విడుపు, ఆలూరి బైరాగి మంచి బాలుడు, శ్రీశ్రీ తెలుగు తల్లి. Answer option 3.
నెక్స్ట్ వన్, సమరం శాంతి నవల రచయిత ఎవరు? సమరం శాంతి నవల రచయిత ఆప్షన్ 2 టాల్స్టాయ్. నెక్స్ట్ వన్, శ్రీశ్రీ గారి ఆత్మకథ పేరు? శ్రీశ్రీ గారి ఆత్మకథ పేరు ఆప్షన్ 1 అనంతం. నెక్స్ట్ వన్, 3వ తరగతి పాఠ్యపుస్తక నిర్మాణంలోని సోపానాల సరైన క్రమం. ఆన్సర్ ఆప్షన్ 2, పాఠం అనేది ఫస్ట్ సన్నివేశ చిత్రంతో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ పాఠము, పదాలు అర్థాలు, కవి పరిచయము ఇవి చేయండి. ఇది పాఠ్యపుస్తక నిర్మాణంలోని సోపానం. నెక్స్ట్ వన్, తెలుగు తల్లి ఏ సమాసం? తెలుగు తల్లి ఏ సమాసం అంటే ఆప్షన్ 2 రూపక సమాసం. నెక్స్ట్ వన్, సంతోష చంద్రశాల ఏ సమాసం అవుతుంది? సంతోష చంద్రశాల ఆప్షన్ 2 రూపక సమాసం. సంతోషమనేది చంద్రశాల అనేది వస్తే అది రూపక సమాసం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, నిర్భయం ఇది ఏ సంధి అవుతుంది? నిర్భయం అనేది విసర్గ సంధి అవుతుంది. So option 4 correct answer. Next one, తల్లి భారతి వందనం నీ ఇల్లే మా నందనం గేయ రచయిత ఎవరు? Answer option 2 Dasarathi Krishnamacharya. Next one, ఏటిలోన ఊట చూడు నీటిలోన సుడులు చూడు అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందం చూడు గేయ పంక్తులు ఈ గేయానికి చెందినవి. ఆన్సర్ ఆప్షన్ 1 రేలా రేలా గేయం. నెక్స్ట్ వన్, తీయందనము ఏ సంధి? ఆన్సర్ ఆప్షన్ 4 నుగాగామ సంధి. నెక్స్ట్ వన్, మొదటి కొడుకు ఏ సమాసం అవుతుంది? దీనికి విగ్రహవాక్యం మొదటి వాడైన కొడుకు అని వస్తుంది. ఇది ఆప్షన్ 3 విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ వన్, ఆలూరి బైరాగి వారి ఏ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? ఆన్సర్ ఆప్షన్ 1 ఆగమగీతి. నెక్స్ట్ వన్, శ్రీశ్రీ గారు వీరి కవిత్వాన్ని ఇక్షురసంతో పోల్చారు. శ్రీశ్రీ గారు వీరి కవిత్వాన్ని ఇక్షురసంతో పోల్చారు. Answer option 1 Devulapalli Venkata Krishnasastri. Next one, మర్యాద చేద్దాం అనే పాఠంలో పేర్కొనబడిన పరమానందయ్య శిష్యుల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ 4 12.
నెక్స్ట్ వన్, దుర్బలులకు సాయం చేయని ఎడ కొరగాదెందుకు మనుజుని మనుగడ అనే నీతి పంక్తులు ఈ పాఠ్యాంశానికి చెందినవి. ఆన్సర్ ఆప్షన్ 1 మంచి బాలుడు. నెక్స్ట్ వన్, అక్షర రమ్యత, భావన సౌకుమార్యం, శబ్ద సంస్కారం అనునవి వీరి కవిత్వ లక్షణాలు. Answer option 2 Devulapalli Venkata Krishnasastri. Next one, వెంటనే బావిలోని నీళ్ళన్నీ తోడుకొని వెళ్ళిపో ఈ వాక్యం. వెంటనే బావిలోని నీళ్ళన్నీ తోడుకొని వెళ్ళిపో అనేది ఏ వాక్యం అంటే ఆప్షన్ 2 విద్యార్థక వాక్యం. అంటే ఇక్కడ ఆర్డర్ వేసినట్లు కమాండింగ్గా చెప్పినారు కాబట్టి ఇది విద్యార్థక వాక్యం అవుతుంది. నెక్స్ట్ వన్, తనను క్షమించమని జమీందారు అక్బర్ పాదుషాను వేడుకొన్నాడు. ఈ వాక్యం యొక్క ప్రత్యక్ష కథన రూపం. ఇక్కడ తనను అని ఉంది కాబట్టి ఇది ప్రత్యక్ష కథనంలోకి మారినప్పుడు నన్ను అని రావాలి. సో ఇక్కడ ఆప్షన్ 2లో మాత్రమే నన్ను క్షమించు అని ఉంది. సో దీనికి ఆన్సరు ఆప్షన్ 2 నన్ను క్షమించు అని జమీందారు అక్బర్ పాదుషాను వేడుకున్నాడు. నెక్స్ట్ వన్, పింజారి అనునది వీరి స్వీయ చరిత్ర. Answer option 2 Sheikh Nazar. Sheikh Nazar యొక్క స్వీయ చరిత్ర పింజారి. నెక్స్ట్ వన్, షేక్ నాజర్ జన్మస్థలం. Answer option 1 Ponnekallu. Next one, Kondapalli బొమ్మలు చేసే వారి పూర్వీకులు ఏ రాష్ట్రం నుండి వచ్చి కృష్ణా జిల్లాలో స్థిరపడ్డారు? Answer option 2 Rajasthan. Next one, ఆరుగాలం అనగా. ఆరుగాలం అంటే అర్థము ఆప్షన్ 4 ఏడాది అంతా. నెక్స్ట్ వన్, లత నీవు ఎక్కడికి వెళ్తున్నావు? ఇది ఏ వాక్యం? ఇది ప్రశ్నార్థక వాక్యం అవుతుంది. ఇక్కడ క్వశ్చన్ మార్క్ కూడా ఉంది కదండి. సో దీనికి ఆన్సరు ఆప్షన్ 2 ప్రశ్నార్థక వాక్యం. నెక్స్ట్ వన్, పక్షులను చూడగానే ఎంత ముచ్చట వేసిందో ఈ వాక్యం. ఇది ఆశ్చర్యార్థక గుర్తుంది కదా, సో ఇది ఆప్షన్ 1 ఆశ్చర్యార్థక వాక్యం. నెక్స్ట్ వన్, ఏ పని అయినా మన కోసమే చేయవలసిన పని లేదు, రేపటి కోసం కూడా చేయాలి అని తెలియజేసే కథ ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 బంగారు మొలక.
నెక్స్ట్ వన్, బంగారు నాణేలు ఏ సమాసం? ఆన్సర్ ఆప్షన్ 1 విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇక్కడ బంగారు అనేది విశేషణము. ఈ విశేషణం అనేది పూర్వపదంగా ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ వన్, నూరు చిలుకలకు ఒకటే ముక్కు ఈ పొడుపు కథకు విడుపు. ఆన్సర్ ఆప్షన్ 3 పల్లగుత్తి. నూరు చిలుకలకు ఒకటే ముక్కు అనే పొడుపు కథకు ఆన్సరు పల్లగుత్తి. నెక్స్ట్ వన్, వెండి గొలుసు వేయడమే గాని తీయలేము ఈ పొడుపు కథకు విడుపు. ఆన్సర్ ఆప్షన్ 2 ముగ్గు. నెక్స్ట్ వన్, ఎప్పుడూ కథలేనా ఇంకేమైనా చెప్పు అని ఎవరు ఎవరితో అన్నారు? ఆన్సర్ ఆప్షన్ 1 సీతి సూరితో అన్నది. నెక్స్ట్ వన్, పొడుపు విడుపు పాఠంలో వసారాలో కూర్చొని చందమామ కథల పుస్తకాన్ని చదువుతున్నది ఎవరు? Answer is option 3 Giri. Next one, గిరిజనుల గురించి సంచార జాతుల గురించి తెలుగులో కథలు రాసిన తొలి రచయిత ఎవరు? Answer option 2 Chinta Dikshitulu. Next one, Ramakrishna కవి ఇంటి పేరు? Answer option 2 Garlapati. Next question, Nanduri Rammohan Rao గారి రచన కానిది? నండూరి రామ్మోహన్ రావు గారి రచన కానిది ఆప్షన్ 2 ఏకాదశి. నెక్స్ట్ వన్, కొంచెం ఈ కంచె జరపవు, నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అని అన్నది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 చెట్టు. 1949లో బాపట్లకు చెందిన ఆర్ శకుంతల రాసిన చందమామ కథే ఈ పాఠ్యాంశం. ఆన్సర్ ఆప్షన్ 3 మేమే మేకపిల్ల. నెక్స్ట్ వన్, వంట మనిషి ఏ సమాసం? వంట మనిషి అనే పదాన్ని మనం విగ్రహవాక్యంగా రాస్తే వంట కొరకు మనిషి అనేది విగ్రహవాక్యము. సో ఇక్కడ కొరకు అనేది చతుర్థి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది ఆప్షన్ 3 చతుర్థి తత్పురుష సమాసం. నెక్స్ట్ వన్, అచ్చర పదమునకు ప్రకృతి పదం. ఆన్సర్ ఆప్షన్ 3 అప్సరస. అప్సరస అనేది ప్రకృతి, అచ్చర అనేది వికృతి. నెక్స్ట్ వన్, లేమొగ్గ ఏ సంధి? లేమొగ్గ అనేది ప్రాతాది సంధి. So option 4 correct answer.
నెక్స్ట్ వన్, రాజు పదమునకు వికృతి పదం. రాజు అనే పదానికి వికృతి ఆప్షన్ 3 రాయలు. నెక్స్ట్ వన్, దుర్బలులు ఏ సమాసం? ఆన్సర్ ఆప్షన్ 4 బహువ్రీహి సమాసం. నెక్స్ట్ వన్, పద్యరత్నాలు ఏ కర్మధారయ సమాసం? ఫ్రెండ్స్, దీనికి ఆన్సరు ఆప్షన్ 4 ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. ఎందుకు అంటే ఇక్కడ పద్యాలను రత్నాలతో పోలుస్తున్నారు. సో రత్నాలు అనేది ఉపమానం అవుతుంది. ఇది ఉత్తర పదంగా ఉంది కాబట్టి ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ వన్, నదీ జలము ఏ సమాసం అవుతుంది? నది అందు జలం అని విగ్రహవాక్యం వస్తుంది. అందున్న అనేవి సప్తమి విభక్తి ప్రత్యయాలు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2 సప్తమి తత్పురుష సమాసం. నెక్స్ట్ వన్, తాళ్ళపాక తిమ్మక్క కాలం. తాళ్ళపాక తిమ్మక్క ఆప్షన్ 4 16వ శతాబ్దానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ వన్, సరైన విధంగా జతపరచుము. ఫ్రెండ్స్, ఇక్కడ సుమతి శతకం అనేది కందపద్యాలు ఉంటాయి. తెలుగు బాల శతకము ఆట వెలది, సుభద్ర కళ్యాణం మంజరి ద్విపద. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2. నెక్స్ట్ వన్, గడ్డి వెంటి బెట్టి కట్టరా ఏనుంగు ఈ పద్యపాదం ఏ ఛందో వర్గానికి చెందినది? గడ్డి వెంటి బెట్టి కట్టరా ఏనుంగు అనేది ఆప్షన్ 1 ఆట వెలది. నెక్స్ట్ వన్, దేశ సేవ కంటే దేవతార్చన లేదు ఈ పద్యపాదం తర్వాత వచ్చే పాదాన్ని కనుగొనండి. ఆన్సర్ ఆప్షన్ 2 స్వార్థపరత కంటే చావు లేదు. నెక్స్ట్ వన్, జీవి సుబ్రహ్మణ్యం గారి ఏ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? ఆన్సర్ ఆప్షన్ 3 ఆంధ్ర సాహిత్య విమర్శ ఆంగ్ల ప్రభావం. నెక్స్ట్ వన్, దిలీప మహారాజు భార్య పేరు. దిలీప మహారాజు భార్య పేరు ఆప్షన్ 1 సుదక్షిణాదేవి. నెక్స్ట్ వన్, పుట్ట తేనె వంటిది చిట్టి పాప మాట ఈ వాక్యంలోని అలంకారం. ఆన్సర్ ఆప్షన్ 2 లుప్తోపమ అలంకారం. ఫ్రెండ్స్, ఉపమ అలంకారాలే రెండు రకాలుగా ఉంటాయి. అది పూర్ణోపమ అలంకారం అని, లుప్తోపమ అలంకారం అని.
నెక్స్ట్ వన్, అతనిపై పూలవాన కురిసింది. ఇది ఏ అలంకారం? అతనిపై పూలవాన కురిసింది అనేది ఆప్షన్ 3 రూపక అలంకారం. నెక్స్ట్ వన్, ఆ వేప చెట్టు పిల్లలకు ఆట స్థలం, పెద్దలకు రచ్చబండ. వేప చెట్టు అనేది పిల్లలకు ఆట స్థలము, పెద్దలకు రచ్చబండ. ఇది ఏ అలంకారం అవుతుంది? ఆన్సర్ ఆప్షన్ 4 ఉల్లేఖ అలంకారం. సో ఫ్రెండ్స్, ఇది థర్డ్ క్లాస్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.